కైకలూరి కన్నే పిల్ల కోరుకుంటే రానా మల్ల, గుమ్మ ముద్దు గుమ్మ గుండె నీదేనమ్మా, కోరుకున్న కుర్రవాడా కోరి వచ్చా సందాకాడా, యమ్మ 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 బుగ్గ కందేనమ్మా, చల్లగొచ్చినమ్మ ఇక లొల్లి పెట్టకమ్మ, కోరింది ఇచ్చి పుచ్చుకోవే గుంతల కడిగుమ్మ, కోరుకుంటే రానా మల్లా కైకలూరి కన్నే పిల్ల. తనువే తహ తహ తపించిపోయే కనులే నిశాలతో కావాలి పాడే, సూ సూ సుందరి పూల పందిరి పో పో పోకిరి చాలిక అల్లరి నీ ఈడు దాగదమ్మ, నేనెట్టయేగనమ్మ నీ వంటి గుట్టు బయట పెట్టి బెట్టు చేయకమ్మా, కోరుకున్న కుర్రవాడా కోరి వచ్చా సందాకాడా, యమ్మ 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 బుగ్గ కందేనమ్మా, చల్లగొచ్చినమ్మ ఇక లొల్లి పెట్టకమ్మ, కోరింది ఇచ్చి పుచ్చుకోవే గుంతల కడిగుమ్మా, కైకలూరి కన్నే పిల్ల కోరుకుంటే రానా మల్లా.